ఇగో నిన్ననేమో ఒక్క నెలలో ఆగని చెప్తా అన్నాడు. ఇవాళనేమో 6 నెలల్లో అన్ని తారుమారవుతాయి, పరేషాన్ కావద్దు, పార్టీ నాయకులతో కేసీఆర్ అధినేతను కలిసిన ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పార్టీ మారతారన్న ఊహాగానాల నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకున్న భేటీ. మరో నలుగురు నగర ఎమ్మెల్యేలతో కూడా ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ మంతనాలు. మైపాల్ రెడ్డి చూపు BJP వైపు. ఇది వేరే వార్త. కమలం గూటికి పటాన్ చెరువు ఎమ్మెల్యే ఇది మైపాల్ రెడ్డి. ఈడీ తనిఖీలతో ఆందోళనలో బీఆర్ఎస్ నేత. ఢిల్లీకి రహస్య టూర్, బీపీ పాటిల్ తోటే భేటీ, ఎమ్మెల్యే వెంట సంగారెడ్డి BJP నేతలు. 6 నెలల్లో అన్ని తారుమారవుతాయనేమో ఇక్కడ కేసీఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు ఆశలు కలిగించే పని చేస్తాను. ఏం తారుమారు కావు. ఈ కాకపోతే BJP ఎంటర్ అయితే తారుమారు అవుతుంది. BJP ఎంటర్ కాకుండా కేసీఆర్ ఏం తారుమారు చేయలేడు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ తారుమారు చేయాలంటే కేసీఆర్కి ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి చెప్పినట్టు 33 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. ఆయన ఇంకా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి నుండి దించేసి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే 33కి ఇంకో 33 కలుపుకోవాలి, 66 కావాలి, కనీసం 60 సీట్లన్నా కావాలి. అంటే కనీసం ఇంకొక 27 మంది ఎమ్మెల్యేలు కేసీఆర్ వైపు రావాలి. అది అసాధ్యం, అది జరగని పని. కాకపోతే తన పార్టీ ఎమ్మెల్యేలకు ధైర్యాన్ని కల్పించడానికి ఎప్పటికప్పుడు 6 నెలల్లో అన్ని తారుమారవుతాయి, 6 నెలల్లో అన్ని తారుమారవుతాయి అని చెప్తాను. 6 నెలల్లో అన్ని తారుమారు కావాలంటే కేసీఆర్ దగ్గరికి ఎమ్మెల్యేలు వచ్చుడు కాదు, రేవంత్ రెడ్డి దగ్గర నుంచి అసంతృప్తి స్టార్ట్ కావాలి. ఎట్లా భట్టి విక్రమార్కో, ఉత్తమ్ కుమార్ రెడ్డో, లేకపోతే ఇంకా ఎవరో ఒకరు ఆ పార్టీలు ఉన్నోళ్ళు వాళ్ళు అసంతృప్తులను తయారు చేస్తే ఆ అసంతృప్తులు కాస్త రేవంత్ రెడ్డి మీద ఫైటింగ్కి దిగితే అప్పుడేమన్నా తారుమారు అవుతాయి. మరి ఆ తారుమారుకి సంబంధించి ఏమన్నా కేసీఆర్ ఆలోచన చేస్తాడా ఏంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఇక్కడ. ఎందుకంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అనేది కల. ఇక 5 సంవత్సరాల వరకు అది జరగని ముచ్చట. 6 నెలలు అంటే ఇక 4.5 సంవత్సరాల వరకు అది జరగని ముచ్చట. 6 నెలల ప్రభుత్వం పడిపోతుంది, 6 నెలల బై ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి, ఇదంతా ఇట్టి ముచ్చట. ఇదంతా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఉత్సాహాన్ని కలిగించే ముచ్చట, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఉత్సాహాన్ని నింపడానికో లేకపోతే వాళ్ళని మనోధైర్యం కలిగించడానికో వాడే వాట. కానీ 4.5 సంవత్సరాల వరకు అది కాదు ముచ్చట. అప్పటి వరకు కూడా అది వ్యతిరేకత వస్తే అప్పుడు కేసీఆరే బాగా పాలించిందని ప్రజలు అనుకుంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు ఓటు వేస్తే అప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు. కానీ ఈ 6 నెలల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అనేది అయితే సాధ్యపడని ముచ్చట అనుకుంటాను నేను.
నాకున్న సమాచారం, నాకున్న అవగాహన ప్రకారం కాదు. ఒకవేళ BJP ఎంటర్ అయి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు మీద ఫోకస్ చేసి కాంగ్రెస్లో అసంతృప్తిని రాజేసి కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యేలను BJP వైపు మళ్ళిస్తే అప్పుడేమన్నా అధికారం కోల్పోతే అప్పుడు బై ఎలక్షన్ రావచ్చు. కానీ అధికారంలో ఉన్నోడు జీవన్ రెడ్డి లెక్క బుజ్జగిస్తే అంతో ఇంతో తగ్గుతాడు. రూపాయి ఇచ్చే కాడ 10 రూపాయలు ఇచ్చి నీ అసంతృప్తి ఇక్కడికే పరిష్కరించుకో అంటే అట్లా అవుతారు. ఎందుకంటే చేతులారా అధికారంలో ఉన్న పార్టీని నాశనం చేసుకోరు వాళ్ళు. అధికారంలో ఉన్నాం అనవసరంగా మనం అటు దునికి ఇటు దునికి బై ఎలక్షన్ తెచ్చి మళ్ళీ ఎవడు అధికారంలో కొత్తడు తెలియదు, ఆ ఎమ్మెల్యేలకు అవగాహన ఉంటుంది. కాబట్టి ఈ కాంగ్రెస్లో అసంతృప్తి వస్తే ముఖ్యమంత్రి మారుతాడు కావచ్చు. రేవంత్ రెడ్డి ప్లేస్లో భట్టి విక్రమార్కనో లేదా ఆ భట్టి విక్రమార్క ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రులు మారుతారు కావచ్చు. కానీ ఇప్పటికిప్పుడైతే 6 నెలల్లో తారుమారయ్యే అంత పరిస్థితి అయితే ఏం కనబడదు. ప్రజల దగ్గర నుంచి ఎంత వ్యతిరేకత వచ్చినా 5 సంవత్సరాల ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ అసంతృప్తి రేగి, కాంగ్రెస్లో అసంతృప్తి రేగి BJP ఏమన్నా మాస్టర్ ప్లాన్ వేసి ఎమ్మెల్యేలను కొంటే చెప్పలేము ఇక.